ఇంట్లో సరుకులు అవసరమైతే అంటే అవసరమైన కొన్ని కొన్ని అవసరమైనవి ఒక చీటీ రాసి మా వారికి ఇచ్చాను. ఇస్తే సరే తెస్తాలే అన్నాడు. మరి ఏమనుకున్నాడేమో, సరే ఇద్దరం పోదాంరా, అక్కడ కొత్తగా అంటే సూపర్ మార్కెట్ లాంటిది పెట్టారు, తీసుకొచ్చుకుందరా అంటే వెళ్ళానండి నేను కూడా. సరే వచ్చాను కదా అని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా అయితే వీడియో తీశాను. ఇవైతే అవేంటి పిస్తా పప్పు అంటారు. పిస్తా పప్పు రేటు అర్థం కావట్లేదు కానీ మీకు చూపిస్తున్నాను చూసుకోండి. రేట్లు మామూలుగానే ఉన్నాయి, అంత ఏమి లేవు. ఇది మాత్రం 80 రూపాయలు ఎంత ఉంది ద్రాక్ష ప్యాకెటు. ఈ జీడిపప్పు ప్యాకెట్ ఎంత ఉందో చూద్దాం. 229 రూపాయలు ఉందండి. మరి పావు కిలోనా మరి ఎంతో తెలియదు కానీ ఇవైతే నిమ్మ దబ్బలు, చెర్రీ ప్యాకెట్లు ఇవన్నీ ఏంటి అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. అవి నాకు పూర్తిగా తెలియదు కానీ ఏంటి అనేది అన్నీ ఇలా ప్యాకింగ్ అయితే చేసి పెట్టేశారు. ఇవి చెర్రీ ప్యాకెట్లు బాగున్నాయి. ఇదంతా 40 రూపాయలు ఎంతనంట, 40 రూపాయలు. మా వారు నేను తీసుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను తీసుకోవడము. ఇక్కడ అన్నీ ఉన్నాయండి. కాకపోతే మనం ఒక్కోసారి తీసుకోవచ్చు. ఇవి ఏంటి దాన్ని ఏమంటారు, కివీ పండు ఏదో. ఇవి కూడా ఇలా ప్యాకింగ్ చేసి పెట్టారు, మరి ఎందుకో తెలియదు కానీ నేనైతే మాత్రం అవి చూస్తున్నారా, గుమ్మడి గింజలు తింటే మంచిదని చెప్పేసి ఒక ప్యాకెట్ గుమ్మడి గింజలు అయితే తీసుకున్నాను. ఇక్కడ చాలా రకాలైతే ఉన్నాయి. ఏంటి సోంపు గింజలని, ఇవైతే సోపులు పెట్టుకునే డబ్బాలు, జగ్గులు, సోప్ బాక్సులు, అంటే ఈ సైజు పిల్లలు ఆడుకునే బొమ్మల కాడి నుంచి ప్రతి ఒక్కటి ఉన్నాయండి. కిందేమో టబ్బులు, బట్టలు పిండుకోవడానికి టబ్బులు, కూర్చునే పీటలు, ఇవైతే బట్టలు పెట్టుకోవడానికి క్లిప్పులు, చిన్న చిన్న జగ్గులు లాంటి టీ జల్లెళ్ళేంది, పిండి జల్లెళ్ళేంది, వాటర్ డబ్బాలేంది, వాటర్ బాటిల్స్ అంటారు వాటిని, వాటర్ బాటిల్స్, చాకులు అన్నీ ఉన్నాయండి. నేను పిండి జల్లెళ్ళు, వాటర్ బాటిల్స్, కసువు చాట్లేంది, బట్టలు పిండుకోవడానికి చిన్న చిన్న టబ్బులు, ముచ్చటగా పిల్లలు ఆడుకోవడానికి కార్లు, బైక్స్, కింద పూల కుండీలు అవి ఉన్నాయి. ఇవైతే లేడీస్కి సంబంధించినవి, పిల్లలకు సంబంధించినవి. ఇవి చూసారా, డిస్పోజల్ గ్లాసులు అంటారు కదా, ఆ గ్లాసులు ఏంది, ఎత్తు పీటలు అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చిన ఇక్కడ ఇటు పక్కకు వస్తే బెల్లం కానీ ఎండు కొబ్బరి కానీ, బెల్లం అయితే చాలా రకాలు ఉన్నాయండి. నేనైతే నల్లపేడు కొబ్బరి తీసుకుంటాను. మొదటి నుంచి నాకు నల్లపేడు కొబ్బరి వాడడం అలవాటు. నేను ఒక అరకిలో పెసలు అయితే తీసుకున్నాను. అంటే సరుకులు చీటీలో ఏమున్నాయి అవి తీసుకుని మా వారైతే తీసేస్తున్నాడు. నేనైతే మీకు కొంచెం ఇదిగో ఇది ఒక రకం బెల్లం, ఇది ఒక రకం బెల్లం చూసారా. ఇక్కడ డాల్డా ప్యాకెట్, నూనె డబ్బాలు అన్నీ ఉన్నాయి. బెల్లం చాలా రకాలు ఉంది కానీ నాకైతే నచ్చితే ఇవి సన్ఫ్లవర్ ఆయిల్ అనేది, ఆయిల్ డబ్బాలు, ప్యాకెట్లు అన్నీ ఇటు పక్క ఉన్నాయండి. కందిపప్పు అంటే, శనగపప్పు అంటే, సరుకులు కావాల్సినవి ఉన్నాయి. ఇవి మా వారేమో ఈ ప్యాకెట్ చూపించి తీసుకో అంటే నాకైతే నచ్చలేదు బెల్లము, అందుకని చెప్పేసి ఇది వద్దులే, ఎందుకు ఇంట్లో ఉందిలే అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. మనం చీటీ రాసుకొచ్చుకున్నా కానీ మనం ఏమన్నా అంటే మనకు అక్కడ కనిపిస్తుంటుంది. ఇంట్లో ఏమన్నా స్లిప్లో రాయటం మర్చిపోయినా అక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడైతే వేరుశనగపప్పు, శనగపప్పు ఇవన్నీ మినపప్పు కానించి ప్రతి ఒక్క పప్పు దినుసులన్నీ ఇక్కడ ప్యాకింగ్ అయితే ఉంటాయండి. మినపప్పు పట్టుపప్పు ఉన్నాయి. ఏంటి డబుల్ హాట్ మినపప్పు అయితే మాత్రం పట్టుపప్పు ఉన్నాయండి, గుండు పప్పు అయితే లేవు. ఇవైతే రవ్వలు, ఇడ్లీ రవ్వ అంటే, బొంబాయి రవ్వ అంటే, గోధుమ పిండి కానించి ఇది నేనైతే 1 కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. నేను వాడే పిండి ఇది, దాన్ని ఏమంటారు, ఆశీర్వాద్ పిండి వాడతాను నేనైతే మాత్రం. ఇదైతే ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ ఇదైతే మాత్రం. ఇది కూడా ఏదో గోధుమ పిండి అంటే నాకు తెలియదు అదేం పిండో, నేను వాడను కాబట్టి నేను వాడేదాన్నే చూసుకుంటాను. నేను ఒక అరకిలో మైదా తీసుకున్నాను. ఇది ఆచి కారం పొడి, కారం పొడి ప్యాకెట్లు కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. చూసారా, ఆచి కారం పొడి కింద ఏంటి ఉన్నాయి కరెక్ట్ కనిపించలేదు, కానీ పైన అయితే మాత్రం ఈ సరుపు ప్యాకెట్లు ఇవన్నీ ఉన్నాయండి. మా వారైతే చూసుకుంటూ పోతున్నాడు ఏమున్నాయో ఏం లేవు అంటే మనకి అవసరమైన ఏమున్నాయని. పసుపు ప్యాకెట్లు అంటే ఇవైతే గులాబ్ జామ్ ప్యాకెట్లు ఏంటి, కాదు కాదు సాంబార్ ప్యాకెట్లు, సాంబారు రసం ప్యాకెట్లు, సాంబార్ ప్యాకెట్, సాంబార్ పొడి ప్యాకెట్స్ అయితే ఇవైతే రేట్ ఎంతో తెలియదు కానీ ఎంటీఆర్ వారి సాంబార్ పొడి నేను వాడనండి సాంబార్ పొడి కానీ. ఇదైతే మాత్రం బట్టలు ఉతుక్కోవడానికి లిక్విడ్స్, సర్పు, ఇవి బులుగు డబ్బాలంటే, ఇంకా కంఫర్ట్ డబ్బాలంటే ఇవన్నీ ఇక్కడ ఉంటాయి చూసారా. అంటే ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలైతే డెటాల్ కాడి నుంచి బట్టలు ఉతుకునే అంట్లు తోముకునే సోపులు కాడి నుంచి అంట్లు తోముకునే లిక్విడ్ కాడి నుంచి అన్నీ ఎన్ని రకాలైతే ఉండాలో అన్ని రకాలు ఇక్కడైతే ఉన్నాయండి. ఇది ఉంది, అది లేదంటానికి లేదు. సూపర్ మార్కెట్ అంటే అన్నీ ఉంటాయి కదా. పైన అయితే యాసిడ్ డబ్బాలు పెట్టారు. నేను ఇంకా కొన్ని అయితే మర్చిపోయాను నేను. ఇవి అంట్లు తోముకునే సోప్స్ ఇవి ఒక రకము. సరుపు అంటే సరుపు కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇది ఫెనాయిల్, మనం ఇల్లు తుడుచుకోవడానికి ఫెనాయిల్. ఇదైతే మాత్రం కర్పూరం బిళ్ళలు ఏంటియో ఇవి కూడా సాంబ్రాణి ఏందో కావాలండి, నాకు అర్థం కాలేదు. ఇవైతే మాత్రం ఒత్తుల డబ్బాలు, సాంబ్రాణి ఉన్నాయి. ఇంకా దానికి సంబంధించిన మొత్తం అంటే ఏ ఐటెంకి ఐటెం ఏ అన్ని నూనె ఇవి ఉంటాయి కదా. నువ్వుల నూనె డబ్బాలంటే, ఆముదం డబ్బాలంటే, అగరబత్తీలు అంటే, ఏవైతే మాత్రం ఇల్లు తుడుచుకునే కర్రలు, బాత్రూమ్ కడుక్కునే బ్రష్లు, గ్యాస్ బండ క్లీన్ చేసుకోవడానికి చిన్న ఒక బ్రష్ లాంటిది అన్నీ, డోర్ మ్యాట్లు అన్నీ ఉన్నాయండి. ఇవి ఉన్నాయి, అవి లేవనడానికి లేదు. ఇంకా నేనైతే మాత్రం కొన్ని కొన్ని మర్చిపోయాను. మా వారు అంటున్నాడు, నువ్వు మర్చిపోయినవన్నీ ఏమైనా ఉన్నాయని చూసుకుంటే ఇప్పుడు గుర్తుకొచ్చింది. చింతకాయ పచ్చడి తీసుకున్నా, చింతకాయ పచ్చడి మర్చిపోయాను. ఇవైతే ఇల్లు తుడుచుకునే కర్రలు, ఇంకా చింతకాయ మైసూర్ శాండల్ సోప్, ఇవన్నీ మైసూర్ శాండల్ సోప్స్ ఇవన్నీ. ఇంకా ఇక్కడ ఉన్నాయి నెయిల్ కట్టర్స్ అంటే.
ఇంకా ఏంటి ఉన్నాయి, నాకైతే అర్థం కాలేదు కానీ మీకు చెప్పడానికి అవన్నీ చెప్పాలంటే నాకు ఇంకా మొత్తం ఇవి ఏంటి అంటే చిప్స్, పిల్లలు తినడానికి చిప్స్, కింద మూందాల ప్యాకెట్లు అంటే బొరుగుల ప్యాకెట్లు అంటే ఒక మిక్చర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ. నేనైతే మాత్రం మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ అయితే ఒక పెద్ద ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అంటే ఎప్పుడన్నా ఇంకా నోరు పిచ్చిలు వేసినప్పుడు తినొచ్చు అని చెప్పేసి. ఇవి ఏంటి శనగ ముద్దల ప్యాకెట్ నేనైతే తీసుకోలేదు, కానీ నేను ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఎంత ఏ అవసరమో అవే తీసుకుంటానండి. చూసారా, ఇదైతే మాత్రం 3 ప్యాకెట్లు వస్తాయి. బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకేముంది, ఇంకా సరుకులన్నీ తీసుకున్నాను నేనైతే మాత్రం. ఇంకా మనకి రాయని ఏమన్నా గుర్తొస్తే తీసుకోవడానికి బాగుంటుంది. సూపర్ మార్కెట్ వెళ్తే అక్కడ అన్నీ ఇలా సెల్ఫ్లు పెట్టుంటారు కాబట్టి మనం చూసుకొని తీసుకోవచ్చు అని చెప్పేసి మా వారు అయితే ఇలా తీసుకొచ్చాడండి. ఇంకా సరుకులు తీసుకోవడం అయిపోయింది కదండి. ఇంక మా వారు అంటాడు, ఎందుకు ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి ఇసుకు పుడుతుంది కదా, కాసేపట సూపర్ మార్కెట్ వెళ్ళినట్టు ఉంటుంది, సరుకులు తీసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే మా వారు తీసుకొచ్చాడండి. ఇదండి వాళ్ళ వీడియో, నచ్చితే లైక్ చేయండి.